గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
Vinayakachavithi రోజున పొరపాటున ఆ చంద్రుణ్ణి చూస్తే నీలాపనిందల పాలవుతామని అందరూ నమ్ముతారు. Vinayakachavithi రోజున క్షీరపాత్రలో ఆ చంద్రుడి ప్రతిమను చూసిన ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికే ఆ నీలాపనిందలు తప్పలేదు. ఇక మానవ మాతృలం మనమెంత? Vinayakachavithi రోజు ఆ విఘ్నేశ్వరుణ్ణి శక్తిమేర పూజించి సాయంత్రం వేళల్లో కొన్ని అక్షింతలు చల్లుకుంటే పొరపాటున ఆ చంద్రుణ్ణి చూసినా దోషం ఉండదు అంటారు. ఇక విష్ణు పురాణం ప్రకారం వినాయక చతుర్థి నాడు చంద్రుణ్ణి చూసినట్లయితే ఈ శ్లోకం చదివితే దోషం తొలగిపోతుందని నిర్ణయ సింధువు చెప్తోంది. సింహ ప్రసేనమవధీత్ సింహో జాంబవతా హతః సుకుమారక మారోదీహి తవ శేషస్య మంతకః.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.